ఎలాంటి తప్పులు దొర్లకుండా జెడ్పీటీసీ, ఎంపీటీసీ, గ్రామ పంచాయతీ ఎన్నికలను నిర్వహించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆదేశించారు. పోలింగ్ కేంద్రాలలో కనీస సౌకర్యాలన్నీ ఉండాలని, ప్రత్యేకించి ఓటింగ్ కంపార్ట్మెంట్ పూర్తిగా లైటింగ్ ఉండేలా చూసుకోవాలని చెప్పారు. మంగళవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని దేవరకొండ రోడ్లో ఉన్న ప్రతీక్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రిసైడింగ్ అధికారులకు ఏర్పాటు చేసిన ఎన్నికల శిక్షణ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఎన్నికల నిర్వహణ విషయమై ఇస్తున్న శిక్షణను సద్వినియోగం చేసుకోవాలని, ఎన్నికల నియమ నిబంధనల పట్ల పూర్తి అవగాహన కలిగి ఉండాలని, పీఓ హ్యాండ్బుక్ను క్షుణ్ణంగా చదవాలని చెప్పారు. పోలింగ్ కేంద్రంలోకి ఎలాంటి మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ వస్తువులకు అనుమతి ఉండదని, అలాగే ఎన్నికల కమిషన్ అనుమతించిన వారిని మాత్రమే పోలింగ్ కేంద్రంలోకి అనుమతించాలని చెప్పారు. ఎన్నికలకు సంబంధించిన స్టాచ్యుటరీ, నాన్ స్టాచ్యుటరీ సామాగ్రి పట్ల పూర్తి జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. ప్రత్యేకించి చెక్ లిస్టులను ఏర్పాటు చేసుకుని చెక్ లిస్టు ప్రకారం మెటీరియల్ను సరిపోల్చుకోవాలని చెప్పారు. పోలింగ్కు సంబంధించిన సామాగ్రి పోలింగ్ పూర్తయ్యే వరకు జాగ్రత్తగా పరిశీలించాలని అన్నారు. ఎన్నికల విధులకు కేటాయించిన ఉద్యోగులందరూ తప్పనిసరిగా విధులకు హాజరు కావాలని, లేనట్లయితే ఎన్నికల నియమ నిబంధనల ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికల శిక్షణ అధికారి, గృహ నిర్మాణ శాఖ పీడీ రాజ్ కుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వకపోతే ఈ ఇష్యూస్ మీకు వస్తాయి. అదేవిధంగా ఇందాక పీడీ గారు చెప్పినట్లు మీరు పోలింగ్ కేంద్రాల్ని సెటప్ చేసే బాధ్యత కూడా మీదే. మీరు ఫోన్స్ కానివ్వండి, ఇంకా ఎలక్ట్రికల్ డివైసెస్ కానివ్వండి, మీ టీంకి కూడా అనుమతి లేదు. Only you are allowed to carry your mobile phones. అదేవిధంగా మీరు మీ పోలింగ్ స్టేషన్ సెటప్ చేసేటప్పుడు ఫోర్ థర్టీ అప్పుడే స్టార్ట్ చేయాలి యూజువల్లీ పని అంతా. మీరు ఎక్కడ కూడా కిటికీ దగ్గర మీ పోలింగ్ బూత్ పెట్టడం, కిటికీ దగ్గర ఎందుకు పెట్టకూడదు పోలింగ్ బూత్స్? ఎవరైనా వచ్చి బయట నుంచి ఫోటో దిగారనుకోండి, then అప్పుడు బయట ఏం పోతుంది మాట? ఎవరైతే ఓడిపోతున్న క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళు వచ్చి ఏం చెప్తారు? ఇక్కడ ఏదో గందరగోళం జరుగుతుంది. గెలిచిన వాళ్ళైతే ఏమి అనరు, బట్ ఎవరైతే ఓడిపోతున్నారో తన ముందే వచ్చి మీ మీద రకరకాల ఆరోపణలు చేస్తారు.